మీకు తెలుసా యేసుక్రీస్తు సిలువ మరణమును గూర్చిన తీర్పు గురించి? యేసుప్రభు వారు అనుకున్న విధంగానే ఆ గడియ రానే వచ్చింది. ముప్పై వెండి నాణెములకు ఆశపడి యూదా యేసుప్రభు వారిని ముద్దు పెట్టుకుని అప్పగించిన తర్వాత ఆయనను ప్రధాన యాజకుడైన కయప యొద్దకు తీసుకుని వెళ్తారు. అక్కడ పెద్దలు శాస్త్రులందరూ కూడి ఉంటారు. ప్రధాన యాజకులు అక్కడున్న జనులందరూ యేసుప్రభు వారిని చంపడానికి ఆయనకు విరోధముగా అబద్ధ సాక్ష్యముల కొరకు వెదుకుచూ ఉంటారు. కానీ ఆయనకు విరోధంగా ఏ సాక్ష్యము దొరకదు. అప్పుడు ఇద్దరు మనుషులు వచ్చి వీడు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దానిని కట్టగలనని చెప్పాడని అంటారు.
వీడు
అందుకు ప్రధాన యాజకుడు లేచి, నీవు దీనికి ఏ సమాధానం చెప్తామని అన్నప్పుడు యేసు ప్రభు వారు ఏమీ మాట్లాడరు.
ఇప్పుడు
అప్పుడు ప్రధాన యాజకులు, నీవు దేవుని కుమారుడు అయితే దీనికి సమాధానము చెప్పుమని జీవము గల దేవుని మీద పొట్టు పెడుతున్నానని అంటాడు. అందుకు ప్రభు వారు, నీవన్నట్టే ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూతురని చెప్తారు. ప్రధాన యాజకుడు తన వస్త్రములు చింపుకొని, ఇదిగో వీడు దేవదూషణము చేయుచున్నాడు, మీరు విన్నారు కదా, మీకు ఏమి తోచుచున్నదని అడుగుతారు. అప్పుడు వారు వీడు మరణమును పాత్రుడని ఆయన ముఖం మీద ఉమ్మివేసి ఆయనను గుద్ది అరచేతుల్లో కొట్టి అపహసిస్తారు.
అపహ
ఉదయం అయినప్పుడు ఆయనను చంపవలెనని ఆలోచన చేసి బంధించి అధిపతి అయిన పొంతి పిలాతుకు అప్పగిస్తారు. అప్పుడు ఆ రాజు, యూదుల రాజు నీవేనా అని అడిగినప్పుడు నీవన్నట్టే అని అంటారు. అప్పుడు అందరూ ఆయన మీద నేరము మోపుచుండగా ఆయన ఏమీ మాట్లాడడు. అప్పుడు పిలాతు, ఇన్ని నేరములు నీ మీద మోపుచున్నారే, నీవేమి మాట్లాడవా అని అన్నప్పుడు ఆయన ఏమీ మాట్లాడడు. అప్పుడు పాస్కా పండుగ కాబట్టి పండుగలలో ఒక ఖైదీని విడుదల చేయుట వారి ఆనవాయితీ. ఎవరిని విడుదల చేయవలెనని పిలాతు అడిగినప్పుడు బరబ్బాను విడుదల చేసి యేసుని సిలువ వేయమని కేకలు వేస్తారు. ఇక ప్రయోజనం ఏమీ లేక ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని అని ఆయన జనసమూహము ముందు చేతులు కడుక్కుంటారు. వారు కోరినట్టు బరబ్బాను విడుదల చేసి యేసు ప్రభు వారిని కొరడాలతో కొట్టించి సిలువ వేయడానికి అప్పగిస్తారు.